అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా నేను చెప్తున్నాను కదా బ్రో, లవ్ మ్యారేజ్ బెస్ట్.
నేను లవ్ మ్యారేజ్ చేసుకున్న వాడిగా చెప్తున్నాను, అరేంజ్డ్ మ్యారేజే బెస్ట్.
అమ్మా, నాకు ఈ అబ్బాయి ఓకే.
సెలెక్ట్.
లోపలికెళ్ళి ఏం మాయ చేశాడు కానీ మీ అబ్బాయి అల్లుడు గారిని చూడగానే ఇట్టే ఓకే చేసేసింది.
Lucky fellow.
ఏం జరిగింది లోపల?
మీ పేరేంటి?
కార్తిక్.
ఆ?
ఏయ్, అది విని వెంటనే ఓకే చెప్తున్నాను, నాకేం తెలుసు నానా?
జస్ట్ పేరు విని పెళ్లికి ఓకే చెప్పేసిందా? అదెలా బ్రో?
అవును బ్రో, అప్పుడు నాకు అర్థం కాలేదు ఎందుకందని. ఏమైంది?
నీకు సర్ప్రైజ్ చూపించనా?
ఏంటది?
కళ్ళు మూసుకోండి, ఇటు చూడండి.
పచ్చబొట్టు.
నా పేరా?
ఉ, ఉ.
అయ్యో నా బంగారం, నేనంటే అంత ఇష్టమా? ఆ టాటూ ఒక సంవత్సరం ముందే వేయించుకుందని. ఆ టాటూ రూపంలో ఉంది నేను కాదు బ్రో, తన ఎక్స్. ఊ bro, at least love marriage లో అయినా నువ్వు ప్రేమించిన అమ్మాయిని నువ్వే పెళ్లి చేసుకోవచ్చు. అదే అరేంజ్ మ్యారేజ్ లో అయితే.